నాకేం రైట్సా? నాకు ఫ్రాడ్ జరిగింది, నాకు ఫ్రాడ్ జరిగిందన్నా,
నువ్వు లైవ్ పెట్టుకొని
అందుకే అన్నా. ఇది మీరు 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 మీరైతే పట్టించుకోండి, మీరైతే పట్టించుకోండి. వీళ్ళే అన్న కస్టమర్లు,
వాళ్ళు పన్ను ఉండారు వాళ్ళకు.
కస్టమర్లు ఏం లేదు. అదే అదే అన్న, అందుకే కంప్లైంట్ ఇస్తాను అన్న. కస్టమర్లు ఏం వాళ్ళు ఏం డిస్టర్బెన్స్ లేదు అన్న. సరే అన్నయ్య, అంతే. ఓకే ఓకే అన్నయ్య, కస్టమర్లు ఏం లేదు. ఓకే, కస్టమర్లకు ఏం లేదు, కస్టమర్లకు ఏం లేదు. కస్టమర్లకు చెప్తున్నారు అన్నయ్య మోసం జరుగుతుందని. అన్న కస్టమర్లకు మోసం జరుగుతుందని. అంతే అంతే అంతేలేన్న, అంతే అంతే అంతే. కస్టమర్లకు ఏం లేదు, ఇది ఫ్రాడ్ జరుగుతుంది. అంతేలేనా. నేను నేనే నాకు ఒకని కాదన్న, చాలా మంది జరిగింది, లైవ్లో ఉన్నారు. అది ఏ నువ్వు ఫోన్ చేసి నాకే వద్దు. పెట్టినా, లైవ్ పెట్టాను, నా పెట్టాను.
ప్రాబ్లం ఎవరికి నీకాయా?
అవును, మాట్లాడేది ఏంది మాట్లాడేది?
సరే రా మాట్లాడదాం.
పెద్ద ఆయనకు మోసం జరుగుతుంది, పెద్ద ఆయనకు మోసం జరుగుతుంది.
నేను చెప్తా నేను మేనేజర్ నాయా, రా మాట్లాడదాం.
చెప్పండి సార్, చెప్పండి.
పర్లేదు రా. ఏమే ఉంది రాయా,
కస్టమర్ల ముందర మాట్లాడండి.
సరే సరే మాట్లాడు మాట్లాడు
మాట్లాడదాం రాయా, పదాం రా రా. రిక్వెస్టే కదా నేను చేస్తున్నది, ఆర్డర్ లేదు కదా.
నాకు ఒకని
నేను రిక్వెస్ట్ చేస్తున్నానయ్యా, రా పదాం రా, మాట్లాడదాం రా. రా ఉంది రా బ్రదర్, మాట్లాడదాం రా. రిక్వెస్ట్ గానే అడుగుతాను కదా.
సార్ ఆడాము
కస్టమర్లకి మీరు మీరు ఎందుకు లోపల లోపల ఎందుకు మాట్లాడేది?
వినండి ఒక్క నిమిషం.
బై మిస్టేక్ ఏదో జరిగింది ఇప్పుడు, బై మిస్టేక్ ఏదో జరిగింది.
బై మిస్టేక్ నాలుగు సార్లు జరిగింది లేనా, నాలుగు సార్లు వీడియో ప్రూఫ్ ఈరోజు మా ప్రూఫ్తో సహా ఉండి మేము అడగలేకపోతే ఎందుకు ప్రశ్నించే తప్పు గాలివీడు మండలంలో.
వదిలేయండి అయ్యా.
వదిలినా నాలుగు సార్లు వదిలినా వీడియో ఉండా అవి కూడా అవి కూడా కరెక్ట్ నేను కాదనిలే, కరెక్ట్గా నాలుగు సార్లు నలుగురు ఈరోజు
నేను ఇంటికి పోయి వస్తాను, క్లోజ్ చేసిన ఇంటికి పోయి వస్తాను.
పెద్దోళ్ళు పెద్దోళ్ళు కానీ చేయొచ్చు, ముసలోళ్ళకు ఇది ఫ్రాడ్ జరుగుతుంది. ఏమి మామ, ఏమి వినేది లేదు, వినేది లేదు. ఈ పని అయితే ఫ్రాడ్ జరుగుతుంది అన్న. లేదు, మళ్ళీ కొడతాడు
నాలుగు సార్లు
కొట్టాడు. అవునమ్మా కొట్టాడు, నేను అందుకే లైవ్ పెట్టాను. నేను కొట్టా. అవును
ఒక నిమిషం అన్న, అన్న, అన్న అన్న.
మీరు చేసే తప్పు, మీరు చేసే తప్పు. ఇట్లా పెద్దలు నాయకు పేదోళ్ళు ముసలోళ్ళు ఎంతమంది ఉన్నారు? నూట యాభై రూపాయలు బాబాయ్, వంద రూపాయలు బట్టి నన్ను కొట్టాడు వాడు. అవతల డెలివరీ బాయ్ నేను పట్టే ఇంతే అంటాడు బాబాయ్, నేను పట్టే ఇంతే, నేను ఇంకే విధంగా చేసుకో అంటాడు. అందుకే నేను లైవ్ పెట్టాను.
లేదన్నా, మేము ఎందుకు మనం కొట్టాను. చెప్పండి.
ఈరోజు ప్రూఫ్స్ ఉండి కూడా ఆడ, ఈరోజు వీడియో రికార్డు ఉండి కూడా వీడియో రికార్డు ఉండి కూడా అడగనీకుండా ఇంత దౌర్జన్యం చేస్తాండ్రు.
మిస్టేక్ లే బ్రదర్.
ఆయనేంద్ర ఆయన లవడు ఈయనేదంట ఇక్కడ ఏమంటే ఆయన వచ్చినాడే ఏమి పడిచాం కదా, పడిచా అన్నకి పట్టాను పాను.
ఏమి ఏం భాష పదండి, మీరు రూమ్ పదండి. మోసం మళ్ళీ రూమ్ ఎందుకు మాట్లాడుతున్నావు? లేదు లేదు లేదు, ఈ బంకులో మోసం జరుగుతుంది.
ఇప్పుడు అడిసా
రెండు మాటలు కట్టించావు, ముసలి పేదోళ్ళు ఉన్నారా?
చదువురాని వచ్చా, చదువు వచ్చాడు వచ్చా. ఇప్పుడు చదువు ఇప్పుడు తెలియని పెద్దోడు వచ్చి తెలుసుకుంటాడా?
వంద రూపాయలు లెక్క నువ్వు తెలుసా చేస్తా కూడా
చికెన్ పోకడా తెంగి
కష్టపడతావు కదా.
ఏం తిట్టా తిట్టా మేము అడుగుతాం ఈరోజు.
ఎందుకు ఇది ఫ్రాడ్ జరగచ్చా? నేను ఇప్పుడు బుల్లెట్ వేసుకొని మా మునుడికి పోలా, మా ఊరి దగ్గర ఆగిపోయింటే నేను ఎట్లా తోసుకొని పోలా, ఎట్లా తోసుకొని పోవాలా? మహేష్
కా
ఇది మోసమే కదా, ఇది మోసమే కదా, మోసమా కాదా మాట చెప్పు. మిస్టేక్ కాదా అది? మోసమా కాదా? మిస్టేకా మిస్టేకా మోసమా? మిస్టేకా అది మిస్టేకా మోసమా? మిస్టేకా మిస్టేకా మిస్టేక్ ఒక బండి మిస్టేక్, ఒక బండికి మిస్టేక్,
నా దగ్గర ప్రతి ఒక్క వీడియో ఉన్నాయి.
ఒక బండికి మిస్టేక్.
మామ మామ కసిరెడ్డి శివారెడ్డి అన్న గారు
అదంగా
ఈ పిల్లడు మొన్న కూడా చేసినాడా? మొన్న కూడా ఇట్లా చేసినారా? దెబ్బలు తిని మరి పడ్డాడా?
అదే రాజశేఖర
చేసింది చెప్పు.
తిట్టా నువ్వు ఉన్న వీడియోలు ఉన్నాయి విత్ ప్రూఫ్తో సహా ఉంది.
నీకేనా తమ్ముడు? నీకేనా చేసింది? అన్ని ఉంది కదా. ఇది పెట్రోల్ ఉంది కదా, నేను చెప్పేది పెట్రోల్ ఉంది కదా ఇది.
సార్ మాకు ఇట్లా ఐదో సార్ సార్ అవును సార్ సార్ మాకు ఇట్లా ఐదోసారి జరుగుతుంది, మాకు ఇట్లా ఐదోసారి జరుగుతుంది.
ఎవరు
అవును సార్
పది మంది చెప్పినా పది మంది
సార్ మా దగ్గర ఇంతమంది జరిగిన వీడియోలు ఉన్నాయి సార్, మేము చూపిస్తాం. అవును చెప్పండి చెప్పండి సార్.
అప్పుడు రాలేదు, రాలేదు, ఇప్పుడు రాలేదు.
అవును ఇంతకుముందు ఉండే వాళ్ళు చెప్పినాం సార్, బాబ్జీ అన్న కానిస్టేబుల్ సార్కి వాళ్ళకి చెప్పినాం, వాళ్ళు ఎవరు పట్టించుకోలే. ఇక్కడ ఉండే పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పినాం చెప్పినాం బాబ్జీ అన్నకి వాళ్ళన్నా చెప్పినాం. అవును ఇంతకుముందు బాబ్జీ అన్న లేడా హోంగార్డు, ఇంతకుముందు వన్ ఇయర్ బ్యాక్ ఇప్పుడు లేడు, చిన్నమండే పోయినాడు. నాయకన్న వాళ్ళందరికీ చెప్పినాం.
సార్ మూడు వందలు పట్టి యాభై రూపాయలు పెట్రోల్ పడుతుంది అంతే.
ఎట్లా మాట్లాడతావు నువ్వు బాబాయ్?
ఇల్లు
నువ్వు యాభై రూపాయలు నీ దగ్గర తీసుకుంటాను గమ్మున ఉంటావు బాబాయ్, ఒకటి చెప్పు బాబాయ్.
ఎట్లా పడతారు చెప్పి?
మేనేజ్ మాకు ఐదోసారి సార్ జరగడం, మాకు ఐదోసారి, మాకు ఐదోసారి. మాతో మాతో ఒంటరిగా చెప్పు, నుంచి పోదా. చెప్పండి. సభ కాదు ఇది, సభ కాదు. మా దగ్గర చేసి నువ్వు తప్పు చేసినట్టు మా దగ్గర వితౌట్ ప్రూఫ్ ప్రతి ఒక్క ప్రూఫ్ ఉన్నాయి, మేము చూపిస్తాం. మీ సేల్స్ ఆఫీసర్ ప్రతి ఒక్కరు రావాలా? కస్టమర్ నేను అబద్ధం చెప్తాం, కస్టమర్ ప్రతి ఒక్కరు అబద్ధం. అది
ఇప్పుడు బై మిస్టేక్
సార్
అతన్ని మేము అంతే సార్.
ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చూసుకోండి.
మంచి సార్.
ఫ్యూచర్లో ఏం జరిగినా కానీ రికార్డు రిటర్న్ కంప్లైంట్ ఇస్తాను నేను.
ఆ, అంతే సార్.
ఎఫ్ఐఆర్ కడతాం.
ప్లీజ్
సార్ సార్ చెప్పిన ఇది ఐదోసారి మేము చేయడం వీడియో, ఇది ఐదోసారి వీడియో తీయడం, ఇది మేము తీయడం ఐదోసారి. ఈ బంకు ఫస్ట్ టైం మా దగ్గర ప్రతి ఒక్క ఐదు వీడియో నాకొకరికి పొరపాటు, నాకొకరికి పొరపాటు, అందరికి పొరపాటు జరుగుతుంది. ఇది దోపిడీనే కదా. దొరికితే దొంగ, దొరకపోతే దొర. ఇది దొరికితే దొంగ, దొరకపోతే దొర. ఈ పెట్రోల్ బంక్ లో దొరికితే దొర, దొరకపోతే దొంగ. అది టోటల్ టీం ఎందుకు ఎందుకు అదే మీ సేల్స్ ఆఫీసర్ సార్ రమ్మని చెప్పండి సార్. సార్ సేల్స్ ఆఫీసర్ సార్ గారికి రమ్మని చెప్పండి సార్ ఒకసారి. ఒకసారి మీరు కాల్ చేయండి, నేను మీకు కాల్ చేస్తాను. పోనీ మామ, నేను చేస్తాను.
రేపెట్టుకున్నా సార్, రోజుకి దాదాపు ఒక పెట్రోల్ బంక్ లో ఎన్ని లీటర్ పెట్రోల్ అయిపోతుంది చెప్పండి?
మీ మీ సేల్స్ ఆఫీసర్ సార్ గారు రమ్మని చెప్పండి.
లీటర్ మీద యాభై రూపాయలు వస్తే ఎన్ని ఎంత పడుతుంది చెప్పండి పెట్రోల్ బంక్?
మేము లేదు ఎవరు మాట సేల్స్ ఆఫీసర్ ఈ బంక్లో ఫ్రాడ్ జరుగుతుంది అంతే. బంక్లో ఫ్రాడ్ అంతా. మళ్ళీ ఏమనంటే కొట్టడానికి వస్తాడు. నేను లేదు ఎట్లా తీస్తాను నేను. ఈ బంకులో అంతా ఫ్రాడ్ లేదు. ఈ బంకులు ఏమి మాకు ఇది ఐదోసారి. ఎవరు వస్తారో రండి, మా దగ్గర ప్రతి ఐదు ఐదు ఆరు సార్లు నుంచి వీడియోలు ఉన్నాయి.
మేము మా ఓనర్ గారితో మాట్లాడి ఈ టోటల్ టీమ్ నే మార్చేస్తాను
మేము మాకు ఇది ఐదోసారి చెప్పడం, మాకు ఇది ఐదోసారి చెప్పడం, మాకు మాకు ఇది ఐదోసారి చెప్పడం, మాకు ఐదోసారి చెప్పడం ఇది.
మార్చేస్తాను టోటల్ టీమ్ నే మార్చేస్తాను, ఎవరిని పెట్టుకోను. Please excuse me, please excuse me, relief వదిలేసి ప్లీజ్ సార్, వదిలే.
లే లేదు అన్నయ్య, మాకు ఉండు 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 ఉండు.
మీ టోటల్ చూడండి, మేమేం చేయకూడదు చెప్పండి.
ఇప్పుడు సార్ ఉన్నాడు సార్, మా దగ్గర ఇంతకుముందు చేసినాడు సార్ తప్పు, ఏదో ప్రతి తప్పు చేసి సహజం. అవును సార్.
ఇప్పుడు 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 మా దగ్గర ఐదు సార్లు అయినాయి.
ఎన్ని ఎన్నిసార్లు సార్, ఎన్నిసార్లు సార్ రిపీటు, ఎన్నిసార్లు సార్ రిపోర్టు సార్?
అదే అదే విషయాన్ని ఫేస్బుక్ లో పెట్టింది.
మీరు ఫోటో తీసుకొని మీరు మీ ఎస్ఐ సార్ దగ్గర పెట్టకండి. చెప్పండి సార్, నేను వస్తాను. మామ రా మామ, రండి రండి, అందరు రండి సార్.
నేను సార్
మీ ఎస్ఐ సార్ గారికి పెట్టద్దండి ఫోటో. రా పెద్ద పెట్టండి, నేను చెప్తాను నేను ఫోటో.
పెట్టిరా ఏమే తీసుకో.
మీరు పైకి పైకి ఎత్తాను సార్ ఫోటో, అట్లా పెట్టండి, అట్లా పెట్టండి. నేను వీడియో లైవ్లో ఉన్నాను కదా. వినేది బంగ్లో ఫ్రాడ్ జరుగుతుంది బాబాయ్, మా దగ్గర ప్రతి ఒక్క ప్రూఫ్ ఉన్నాయి.
అన్నయ్య మేము ఒప్పుకోము, మేము ఒప్పుకోము సార్. అన్నయ్య సార్ ఎందుకు తప్పు జరుగుతుందన్న తప్పు ప్రశ్నిస్తే ఎందుకు మీరు ప్రశ్న? ఇది ఎన్నిసార్లు మాకు చెప్పడం
ఏదో ఛాన్స్ ఇవ్వండి.
సార్? ఎస్ఐ సార్ గారు నేను వినా. చెప్పండి సార్, చెప్పండి. ఉండు బాబాయ్, నాకు మోసం జరిగింది, నాకు మనసు తట్టింది. అవును,
జరిగింది ఈసారి జరిగితే
నాకు మోసం
పరిస్థితి వేరే ఉంటుంది.
అందరూ రావాలా బాబాయ్? సార్ ఫైవ్ ఫిఫ్టీ సార్ ఇది నాకు మా పది మందిలో సమాధానం చెప్పు. నా ఒంటరికైంది నాకు సమాధానం చెప్పేది కస్టమర్గా చెప్పు వాళ్ళందరికీ.
చెప్తానా చూడండి, చెప్తాను చూడండి. ఈడ ఒక పిల్లోడు పనిచేసే పిల్లోడు మోసం చేసినాడు కాబట్టి వాడిని నేను తీసేస్తాను, వాడిని పెట్టను.
Rayachoti రూట్లో గాలివీడులో పెట్రోల్ బంక్, Rayachoti రూట్లో HP పెట్రోల్ బంక్. అది
ఈ బొంకులోనే పనిచేసే పిల్లలను నేను టీమును మొత్తం మార్చేసి మంచి
ఇది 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 మోసం, ఇది మోసం, ఇది మోసం ఐదోసారి జరుగుతుంది.
ఈసారి జరిగితే ఈసారి జరిగితే ఈసారి జరిగితే ఈసారి ఈసారి జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఈసారి జరిగితే ఎవరు?
ఇది ఐదోసారి మోసం జరుగుతుంది మాకే.
ఈరోజు ఈయన వచ్చాడు, ఈరోజు ఈయన వచ్చాడు, రెస్పాన్సిబిలిటీ ఎవరు? ఈసారి జరిగితే ఎవరు అడుగుతున్నా.
అంతే నేను టీమును మార్చేస్తాను, టీమును మార్చేస్తాను.
ఈసారి జరిగితే రెస్పాన్సిబిలిటీ ఎవరు అడుగుతున్నారా? ఈసారి జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ
ఉండేను
మా దగ్గర ఇప్పుడు
అడుగు.
ఎవరిని ఉండేను
మాకు మా చదువుకున్న వాళ్ళకి ఎట్లా, చదువుకున్న వాళ్ళకి ఎంతమంది ఎట్లా చేస్తారు మీరు?
ఈసారి జరిగితే రెస్పాన్సిబిలిటీ ఎవరు? ఈసారి ఆయన వచ్చినాడు ఎవరు?
ఎవరు రెస్పాన్సిబిలిటీ లేదు. ప్రశ్న పిలిపిస్తా, మీ సేల్స్ ఆఫీసర్ రా, మీ ప్రెసిడెంట్ పిలిపిస్తా నేను.
ఆయన వచ్చాడు రెస్పాన్సిబిలిటీ మేము. ఈసారి జరిగితే ఎవరు? ఈసారి జరిగితే జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
అదో నా నా బుల్లెట్ కి నా బుల్లెట్ కి నూట యాభై పట్టమంటే వంద రూపాయలు పట్టినాడు. అయిపోతుంది. దాన్ని తోయలు దాన్ని తోయాల బ్రో, నేను దాన్ని తోయలేను, బుల్లెట్ తోయలేను.
వదిలేనా ప్లీజ్ అన్న.
అది స్టార్ట్ అవుతుంది అసలు, ముందర కదులుతుందా? లేదు, నూట యాభై తోయలేమా బండి. సార్,
ఒకతూరి
ఏ బంకు ఫ్రాడ్ చేయమని చెప్పి ఎవరు మీ ఓనర్ గారు చెప్పారు? ఎవరు చెప్పినారు నీకు ఫ్రాడ్ చేయమని? సార్, సార్ చెప్పండి సార్. ఎవరు ప్రూఫ్ చూపి చూపి
నువ్వు వాడు చేసావు వీడు చేసావు మాట్లాడు మంచిగా.
అంతే కదా.
నువ్వు చేసిన వాళ్ళరా
అంటే సార్ ఇదైతే ఫ్రాడ్ జరుగుతుంది సార్ అది. అవును సార్. సార్ ఈ బంకు సీజ్ అవుతుంది. ఇది వంద రూపాయలు పట్టమంటే నూట యాభై బట్టి, నూట యాభై పట్టమంటే వంద రూపాయలు బట్టి పంపించేస్తాడు. ఏమంటే కొడతాడు. ఏం తెరుస్తారే? లేదన్నయ్య, లేదు బాబాయ్. ఐదు ఐదోసారి ఇది, ఇది ఐదోసారి మా దగ్గర ఐదోసారి
పెట్రోల్ బంక్ పగలదెంగుదాం అంతే. ఈసారి ఏమైనా జరిగితే పెట్రోల్ బంక్ బంకే పగలదెంగుదాం.
సార్. మీరు రెస్పాన్సిబిలిటీ ఉంటారా అన్న? ఇది పెట్రోల్ బంక్ లో నూట యాభై పట్టమన్నా నా బుల్లెట్ కి హండ్రెడ్ రూపీస్ పట్టినాడు. ఏమనంటే నేను పట్టింది నేను సాలి సాలి చేస్తాను, నేను ఎంత చేసుకుని అంటాడు.
ఇది మేనేజర్ చెప్తున్నా.
అది మ్యాటర్. నేను బిల్లు లైవ్ లో పెట్టాను. మాకు ఇది ఐదోసారి జరగడం, మా దగ్గర ప్రూఫ్ ఉన్నాయి.
ఉన్నామయ్యా అయ్యా ఈసారి చేస్తే వదిలే
మా దగ్గర ఐదోసారి జరగడం, మా దగ్గర ప్రూఫ్ ఉన్నాయి. మీ సేల్స్ ఆఫీసర్ గారు రావాలా, అందరూ రావాలా?
అన్న. టీం మార్చేస్తామన్నా కావాలంటే మీరు మళ్ళీ వచ్చి మాట్లాడండి నాతో, టీం మార్చేస్తాము.
అది మళ్ళీ నన్ను పట్టుకుని కొడతానంటే మళ్ళీ గమ్మున ఎందుకు ఉండాలా?
ఈసారి చూడరా.
ఒక ఒకసారి ఇది ఐదోసారి, ఇది ఐదోసారి మా దగ్గర ఐదోసారి.
ప్రూఫ్ ఉండేది ఐదు సార్లు, ప్రూఫ్ ఉండేది ఐదు సార్లు, ప్రూఫ్ లేనట్టు కూడా ఇంకా ఉన్నాయి కూడా అన్ని
అవును, ఎన్ని ఉన్నాయి కస్టమర్, ప్రతి ఒక్క కస్టమర్ దగ్గర తెప్పిస్తాను నేను, ఇక్కడికి వచ్చే వాళ్ళ దగ్గర.
ప్రూఫ్ వీడియో సహా ఉండేది ఫైవ్ మెంబర్స్ ఉన్నాయి. వీడియో విత్ వీడియో వీడియో లేకుండా అందరూ పంపించాం పంపించాం వచ్చాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా ఈసారి రిపీట్ చేయండి సార్.
ఈసారి రెస్పాన్సిబిలిటీ ఎవరు అన్నా?
మామా ఇప్పుడు పోలీస్ సార్ గారు సెల్ఫీ తీసుకుని ఎస్ఐ సార్ గారు పెట్టారు. ఎందుకు? ఆడేమో జరుగుతుంది ఎస్ఐ సార్ గారికి.
లేదు, పెట్టలేదు.
ఏం లేదు, ఏం లేదు,
ఇదో
సార్ నాకు మీరు
ఏం లేదు, పెట్టాల్సిందా? లేదు లేదు
ఎస్ఐ సార్ గారు రావాలా?
యో కంప్లైంట్ అటెండ్ అయినట్టు నేను పెట్టుకున్నా, వాళ్ళకి ఎవరికి పెట్టాల్సిన పని లేదు. నువ్వు వచ్చిన వాళ్ళు లేదా యో స్టేషన్ కాడికి పోయి పో, నువ్వు పోయి పో
ఇప్పుడు నేను కంప్లైంట్ ఇస్తాను సార్. మీ మీ మీ
వదిలే వదిలే సార్.
పో.
చెప్తా ఇన్నా నువ్వు.
సరే సార్, సరే. నా నాకైతే మోసం జరిగింది. పట్టి పట్టించుకున్న వాళ్ళు పట్టించుకోండి. నువ్వు రూల్ మాట్లాడతాను సార్. ఎందుకు సార్ వాళ్ళకి మద్దతు ఎందుకు పలుకుతారు సార్ మీరు? అంటే ఈ బంకులు మోసం చేయొచ్చా? మీరు మీరు చేయమని చెప్తారా?
కావద్దు,
సార్ చెప్పండి సార్.
ఇంకెట్లా మాట్లాడాలి చెప్పండి.
ఎప్పుడు ఎట్లా మాట్లాడాలి సార్? సార్
ఎవరు నేను అర్థం కదా.
తీసేసి
అవును, ఒక పెట్రోల్ బంక్ మీద చూడు, పదహైదు లీటర్ల పెట్రోల్
సార్ ఈ బంకులో
నేను ఎవరికి పెట్టాల్సిన పని నాకేముందయ్యా?
లో ఒక లీటర్ మీద యాభై రూపాయలు లెక్క లెక్క చెప్పండి.
యో నేను ఒకరికి పెట్టాల్సిన పని లేదు నాకు.
సార్ సార్
మీరు ఏముంటే కంప్లైంట్ చేయండి స్టేషన్ లో, యాక్షన్ తీసుకుంటాం, అంతేగాని అల్లరి చేయొద్దు.
సరే సార్. సార్ మేము కంటే మేము దీన్ని ప్రశ్నిస్తున్నాం సార్. మేము గలాట పెట్టుకోవట్లా సార్ దీన్ని.
ఆయన మేనేజర్ మేనేజర్ యో నువ్వు పోయి
అవును సార్ చెప్పండి.
యో అయ్యా మహాప్రభు
కంప్లైంట్ ఇపోయా, యో నువ్వు పోయి కంప్లైంట్ ఇపో స్టేషన్ లో.
మీరే అదే మీరే కంప్లైంట్ ఏం ఏ అంటే ఇక్కడ ఫ్రాడ్ అయితే అన్నయ్య అన్నయ్య ఇక్కడ
ఏమని ఇస్తాడా? ఏమని ఇస్తాడా?
వదిలికమంటే ఎవరు
అంటే ఇక్కడ మోసం అయితే జరగచ్చు.
ఎంకరేజ్ చేస్తారు దాన్ని.
కంప్లీట్
దీన్ని దీన్ని పోలీస్ డిపార్ట్మెంట్ ఎంకరేజ్మెంట్ చేస్తారా? దీన్ని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంకరేజ్మెంట్ చేస్తారా?
ఉంటే విడిపోవడం లేదు కదా,
స్వామి నీ టీమును మార్చాలయ్యా నేను.
ఎన్ని మాకు ఐదోసారి చెప్పడం, మాకు ఐదోసారి చెప్పడం మేము వినం. మీ మీ సేల్స్ ఆఫీసర్ ఏంది ఎట్లా ఏంది లేదు, మీ సేల్స్ ఆఫీసర్ గారు రావాలా?
మీరు రాబండి.
అది ఫోన్ చేసినాము, అది మ్యాటరు.
ఏదయ్యా ఇంకా ఏం ఆపేస్తాను.
సర్దుకోవాలా? సర్దుకోలేదు అనుకో.
నూట యాభై పట్టుమంటే బుల్లెట్కి వంద రూపాయలు పెట్టి నాకు కాళ్ళు పట్టుకుంటూ అంటాడు డెలివరీ మనిషి.
సరే, మళ్ళీ నెక్స్ట్ టైం జరిగితే వద్దాం రా.
ప్లీజ్ వదిలేయండి అయ్యా,
రే నెక్స్ట్ ఎవరికైనా చెప్తాం,
అవునా ఇప్పుడు
ప్లీజ్ అయ్యా. మనుషులు
వార్నింగ్ ఇవ్వాల.
అవునున్నా
మారుస్తామయ్యా, నువ్వు వదిలే కన్సల్ట్ కావయ్యా, మనుషులు మారుస్తామయ్యా, ప్లీజ్ అయ్యా,
మళ్ళీ ఏదో చేయాల, ఏదో ఒకటి పొరపాటు చేశారని
సార్. మీరు మీరు ఎందుకు సార్ కంప్లైంట్ ఇవ్వమంటారు సార్? మీరు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు సార్.
ప్లీజ్ అయ్యా, ప్లీజ్ రిమూవ్ చేస్తానా బ్రదర్, ప్లీజ్ ఖచ్చితంగా బ్రదర్,
ఖచ్చితంగా చేయాలి.
సార్ మాకు ఫిఫ్త్ టైం సార్ చెప్పడం మాకు.
ప్లీజ్ ప్లీజ్ దయచేసి పండి, ప్లీజ్ ప్లీజ్ బ్రదర్.
అవును సార్, నాకు నాకైతే తప్పు జరిగింది, అందుకే నేను ఎబ్బీలో కష్టం.
మూడో ఇక్కడ అల్లరి ఎందుకు ఊరికే కంప్లైంట్ ఇచ్చే
అవును, మీరు సేల్స్ ఆఫీసర్ రప్పిస్తాం. అవును సార్,
ప్రొసీజర్ ఏముంటే అది చేసేపో అంతే.
అవును సార్.
లేదు ఆయన తీయేస్తాడన్న నమ్మకం ఉంటే ఒప్పుకో, లేదంటే కంప్లైంట్ ఇచ్చేపో.
సార్ ఈ బంగ్లో చాలా సార్లు ఈ పిల్లడు చేసినాడు అందుకు.
ఇట్లా జరగలేరా చెప్పినా ముత్తు ఛాన్స్ ఇస్తే మళ్ళీ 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 ఇచ్చేయండి.
వస్తున్నా, పెట్రోల్ బంక్ అంటే వస్తున్నా, ఐదు నిమిషాలు ఆడనే ఉండమని వస్తున్నా.
పద పద
నీకు న్యాయం జరిగింది అనుకుంటే పొరపాటు అయింది, వాళ్ళు తీయేస్తాను సాటిస్ఫై అయితే వదిలే.
సర్దుకొని పోండి, మేనేజర్ మాట్లాడుతున్నాడు, సమ్మె విరమించాలి కదా.
అవును సార్, అనుకో సార్. సార్ నేను ఆ మాట ప్రశ్నించినందుకు నా కాలర్ పట్టుకుని ఎందుకు కొట్టిన వచ్చాడు సార్ చెప్పండి.
ఎవరు ఎవరు
అదే డెలివరీ పంపు బాయ్ సార్, పంపు బాయ్, అది పద్ధతేనా?
అది wrong, sorry
ఇప్పుడు నువ్వు తప్పు చేసింది తప్పు, దాన్ని తప్పును సమర్థించుకోవాలి కానీ మళ్ళీ కాలర్ పట్టుకుని కొట్టడం ఏంది? అది పద్ధతా?
sir, I will full request you, I will full request.
సర్దుకొని పోండి, ఈ రోజు సర్దుకొని పోండి.
నేను ఇంకా ఫేస్ వాష్ చేయలేదు, మార్నింగ్ వస్తాను. నేను కూడా వెళ్ళానా? నేను నైట్ ట్వెల్వ్కి వచ్చిన తిరుమల నుంచి.
వదిలే ఎవరుంటే మనం పోతే మళ్ళా ఎవరు జరిగినా
ఇప్పుడు బుల్లెట్కి తోసుకుంటూ పోవాలా ప్రభాకర్ రెడ్డి, నేను తోసుకుంటూ పోవాలా?
అతని ద్వారా నేను సారీ చెప్తున్నాను, అతని ద్వారా నేను సారీ చెప్తున్నాను, అతని ద్వారా నేను సారీ
అవును సార్. సార్ నాకు ఒకరికైతే ఎట్లా సార్?
కంప్లైంట్ ఇచ్చే ఇక్కడ ఎందుకు అల్లరి ఏం అవసరం లేదు, నువ్వు ప్రొసీజర్ ప్రకారం వెళ్ళిపో, లీగల్గా ఏం పోవాలో అది వెళ్ళిపో.
అంతేలే, అందుకే వీళ్ళు సేల్స్ ఆఫీసర్ రమ్మని చెప్తాను సార్.
న్యాయం జరిగిందో చూడు, లేదు వాళ్ళు ఏదో పొరపాటు అయిపోయింది అది వాళ్ళు తీయేస్తాం
ఇది ఫిఫ్త్ టైం లేదు సార్, పొరపాటు టైం కాదు ఇది.
అంతటితో నువ్వు కాంప్రమైజ్ కాదు.
ఏది వాళ్ళని తీసేస్తాడంట. లేదు, నాకు న్యాయమే కావాలి తెలుసుకున్నాను నువ్వు లీగల్.
నాకు న్యాయం నాకు న్యాయం అవసరం లేదు. నాకు నాకు యాభై నాకు న్యాయం అవసరం లేదు. ఎట్లా ఎట్లా?
చెప్పినాము అందరము, ఇవి జరగవులే, ఏదో పో, సపోర్ట్గా. ప్రతి ఒక్కడు ఎవరో పొరపాటు పడతాడు.
చూడండి, ఇక్కడ ఎవరు నేను ఏదో ఇద్దరు ముగ్గురు జెన్యున్ గా పనిచేసే వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు మార్చేస్తాను. ఈసారి మీరు వచ్చి నాకు కన్సల్ట్ కావండి, మార్చకపోతే అప్పుడు అడగండి.
ఏ పెట్రోల్ బంక్ అడుగు, ఊరు పేరు లేకుండా.
ఓకే. అతను చేసి పంపించేస్తాను.
పెట్రోల్ బంక్ ఏది ఇది?
అనా?
ఈ పెట్రోల్ బంక్ ఏది? ఏ రూట్లో ఉంది?
ఏమన్నా
Rayachoti రోడ్డు, గాలివీడు అంతే.
Gali video.
Rayachoti road petrol bunk.
Okay, enough, enough.
ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు
Please enough, enough, please, please, enough, please, దయచేసి.